జయ శ్రీరామ. అందరికీ నమస్కారం. Srinighasa ఛానల్కి స్వాగతం. గొర్రెకి ఆత్మ గురించి చెప్తే పరిశుద్ధాత్మ కాళ్లల్లోకి వచ్చింది. అసలేం జరిగిందంటే, ఈ మధ్య మా ఇంటికి గొర్రె వచ్చింది. ఏదో ఫ్రీ పుస్తకం తీసుకుంటావా అంది. తెప్పి చూస్తే యోగా క్లాసులు, వెయిట్ లాస్ ప్రోగ్రాంలు, దానితో పాటుగా బైబిల్ క్లాసులు. బైబిల్ తరగతులు అని చూడగానే బ్లడ్ బాయిల్ అయింది. మాకు ఆసక్తి లేదని పుస్తకం వెనక్కి తిరిగి ఇచ్చేశాడు. సరే అని పుస్తకం వెనక్కి తీసేసుకుని బైబిల్ వర్సెస్ ఉన్న చిన్న కార్డు ముక్క ఇవ్వబోయాడు. మేం క్రిస్టియన్లం కాదు, మాకెందుకు ఇస్తున్నావు, ఇలా ఇవ్వకూడదు అంటే, ఓ మీరు హిందువులా అంటున్నాడు. అయితే ఆ సంభాషణని తెలుగులోకి కూడా అనువదించి ఇక్కడ అందిస్తున్నాను. మొదటి రెండు నిమిషాలు బాగా నాయిస్ ఉంటుంది. రెండు నిమిషాల తర్వాత సంభాషణ కాస్త స్పష్టంగా అర్థమవుతుంది. ఐదు నిమిషాలు మాట్లాడిన తర్వాత ఇరుక్కుపోయిన ఈ గొర్రెని విడిపించుకోవడానికి ఇంకో గొర్రె వచ్చి రెండు గొర్రెలు కలిసి ఒక్కటే పరుగు. ఇంకా ఎక్కువ ఆలస్యం లేకుండా వీడియోలోకి.
Take a look. This one's Habits That Heal. Takes a look at some of the habits of America's most over people. Secrets to weight loss, prevent diabetes, heart disease, even cancer. What sort of things do you like to read?
పుస్తకం ఇచ్చి పుస్తకాన్ని ఒకసారి చూడు అంటున్నాడు.
Uh, no, thank you.
No worries.
No, I think Hindu?
Yeah. Ah, okay.
ఓ మీరు హిందువులా ఆ అంటున్నాడు.
No, thank you.
Sorry. You have okay. What's it?
That is offensive to me because
Bible verses ఉన్న కార్డు ఇచ్చాడు. అట్లా ఇవ్వకు, అది అఫెన్సివ్, ఎందుకంటే అని సంభాషణ మొదలుపెట్టాడు తిను.
if you have patience, I can explain.
Yeah, get of course, please.
If you have patience I can speak అంటే నీకు ఓపిక ఉంటే నేను మాట్లాడతాను అంటే ఆ చెప్పండి అన్నాడు.
So, Islam and Christianity both are spiritually immature religions.
Islam, Christianity రెండు మతాలు ఆధ్యాత్మికంగా అపరిపక్వమైనవి మరియు పిల్ల చేష్టలు, పిల్ల మతాలు.
They are hung up on silly things like uh, faith. You just believe in God, both of both you guys think that some miracles will happen, you magically go to heaven.
భగవంతుడిని నమ్మడానికి మీ మతాలు ఏమి నమ్ముతాయి అంటే అద్భుతాలు జరుగుతాయి.
There is only one God, and there, okay, there is only one creator, I give it. There is only one mediator to that. Right? If that is really God, you don't need a mediator.
సృష్టికర్త ఒక్కడే, అతన్ని చేరుకోవడానికి ఒక మధ్యవర్తి ఉన్నాడు అంటారు. భగవంతుడిని చేరుకోవడానికి మధ్యవర్తి అవసరమే లేదు.
Like prophet. Prophet is mediator to God, right? You don't need. See, my religion says, I see God in you
మా మతం ఏం చెప్తుందంటే మేము భగవంతుణ్ణి నీలోనే చూస్తాము,
because you are alive.
ఎందుకంటే నువ్వు జీవించి ఉన్నావు, నీలో చైతన్యం ఉంది.
You are a human, walking human. You have a soul in you, right?
Is, is bread. Yeah. The bread.
So, soul is like uh, an invisible body part
అందువల్ల ఆత్మ అనేది ఒక కనిపించని శరీర భాగం.
of this size, comes by birth, sits here.
పుట్టుకతోనే వచ్చే అంగుష్టమాత్ర పరిమాణంలో ఉంటుంది.
Okay? So, I see soul in you, that soul is God. I see God in you.
His breath.
ఆత్మ నీలో ఉంది కాబట్టి భగవంతుణ్ణి నీలో చూస్తున్నా.
Right?
His breath.
అది ఊపిరా?
Yeah, breath is, is a form of God too.
అవును, వాయువు కూడా ఒక భగవంతుని రూపమే.
Right? Water is a form of God.
నీరు భగవంతుని రూపమే.
Uh, rain, the clouds, and the uh, nutrients that come from various plants that we eat, that is all form of God.
వర్షము, మేఘాలు, ఆహారము సమస్తము దేవుని రూపములే.
So, what is too offensive to me is God is some entity somewhere. We are somewhere here. And uh, to go there, you need a mediator, and
నాకు అభ్యంతరకరంగా అనిపించేది ఏమిటంటే భగవంతుడు ఎక్కడో విడిగా ఉన్నాడు, అతనిని చేరుకోవడానికి ఒక మధ్యవర్తి కావాలి అనటం.
such and such X Y Z is the only mediator. In your case, it is Jesus Christ.
మీ విషయంలో ఆ మధ్యవర్తి యేసు.
There's nothing special between this. You are as great as Jesus. Jesus is as great as you.
Jesus అంటే యేసులో అంత స్పెషాలిటీ ఏమీ లేదు. నువ్వెంతో జీసస్ కూడా అంతే. నువ్వెంత గొప్పవాడివో జీసస్ కూడా అంతే గొప్పవాడు. జీసస్ ఎంత గొప్పవాడో నువ్వు అంతే గొప్పవాడివి.
By birth, not by deeds.
పుట్టుకతో మీరిద్దరూ సమానమే. తర్వాత చేసే పనుల వల్ల స్థాయిలో మార్పు వస్తుంది.
Not by acts, by birth.
By by birth. Ah.
By birth, he has the same soul. You have the same soul.
Mm-hmm.
పుట్టుకతోనే యేసుకి ఏ ఆత్మ ఉందో నీకు అదే ఆత్మ ఉంది.
What's so special?
But we, we have sinned though.
Why do you... No.
కానీ పాపం ఉందిగా.
Why? Why we have sin?
No, no, no. No sins. Why, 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 why you got sin?
పాపమేం లేదు. ఎందుకొచ్చింది నీకు పాపం?
Why got sin? Adam and Eve.
ఎందుకొచ్చిందంటే Adam and ఈవుల వల్ల, ఆదాము అవ్వల వల్ల,
They chose to follow the snake.
No. No.
పాము వల్ల, పండు తినడం వల్ల.
First of all, um, let us go to that theory, right? If Adam and Eve con- uh, committed a sin, whatever they did is not a sin.
సరే, అయితే మొదట ఆ సిద్ధాంతానికే వెళ్దాం. ఆదాము అవ్వ పాపం చేశారనుకుంటే వాళ్ళు చేసినది పాపం కాదు.
First of all, that is by design. Let us say they committed a sin, and let us give it for a moment, academic sake, that they committed a sin.
నేనసలు వాళ్ళు పాపం చేశారని ఒప్పుకోను, కానీ కాసేపు పాపం చేశారనే అనుకుందాం.
They, they com- committed, okay, yeah.
They committed a sin. For a moment, let's assume for academic sake, sake, uh, sake they did a sin, right?
Yeah. Mm.
Their children inherited their sin. Let's assume that's another assumption, right?
ఆదాము అవ్వ పాపం చేశారని కాసేపు అనుకుందాం. అలాగే వాళ్ళ పిల్లలకి వాళ్ళ పాపం వచ్చిందని కూడా అనుకుందాం కాసేపు.
If sin is inheritable, why does it only that sin gets inherited?
ఒకవేళ పాపం వారసత్వంగా వచ్చేటట్లయితే కేవలం ఆ పాపం మాత్రమే ఎందుకు వారసత్వంగా వచ్చింది?
Only.
You should be inheriting Adam and Eve children inherited Adam and Eve sin.
Mm.
Their grandchildren inherited their, their sin, plus Adam and Eve sin.
Mm. Oh, in addition.
Yeah, why not?
That is
పాపం గనక వారసత్వంగా వచ్చేటట్లయితే ఆదాము అవ్వల మనవలు ఆదాము అవ్వల పాపంతో పాటు వాళ్ళ తల్లిదండ్రుల పాపం కూడా కలిపి తెచ్చుకోవాలి కదా. ఏంటి అదనంగానా? అవును, ఎందుకు కాదు?
If sin is inheritable, only why only Adam and Eve sin is inheritable?
పాపం వారసత్వం అయితే ఒక్క ఆదాము అవ్వలది మాత్రమే ఎందుకు వారసత్వ పాపం?
Why not uh, Cain? Cain, right? Cain is Adam's son.
Okay.
Cain, Cain.
Okay. Oh, yes. Murder. Yeah.
Yeah.
ఆదాము అవ్వల పిల్లల పేర్లు గబుక్కుని గుర్తుకు రాలేదు. కయీన్ అని చెప్పాను. ఆ చంపేసిన వాడు అని అతను అన్నాడు.
So why not his sin going to further generations? So by now, for the Bible's assumption, we have six thousand years of history between Adam and Eve.
ఎందుకు పాపాలు తరతరాలవి కలిపి తర్వాత తరాలకి రావట్లేదు? బైబిల్ ప్రకారము ఇప్పటికి నీకు ఆదాము అవ్వలకి మధ్య ఆరు వేల సంవత్సరాల కాలం ఉంది అంటారు.
So six thousand years means how many generations? Roughly
A lot. <laughs> Do you have the number?
six, yeah, six hundred generations.
ఆరు వేల సంవత్సరాలంటే రఫ్గా ఎన్ని జనరేషన్స్ అయి ఉంటాయి? ఆరు వందల జనరేషన్లు. ఓ, నీకు నెంబర్ కూడా తెలుసా?
Okay.
So sin plus sin plus sin plus, it don't, it don't make sense to me.
Oh, hundred, hundred years roughly.
ఆ పాపాలకి పాపాలు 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 తోడవుతూనే ఉండాలి. అందువల్ల పాపం వచ్చింది అనడం అసలు ఎక్కడా సెన్సిబుల్గా లేదు.
So sin is, there are several types of sin.
పాపాలు అంటే పాప ఫలితాలు రకరకాలుగా అనుభవిస్తాం.
Sin that carries from birth to birth.
ఒక రకమైన పాప ఫలితం గత జన్మలలో చేసిన పాపాలకి ఈ జన్మలో శిక్ష అనుభవించడం.
Sin that gives consequences right here.
ఇక్కడ చేసే పాపాలకి ఇక్కడే శిక్ష అనుభవించడం ఇంకో రకం.
For example, you poke finger into fire. You get consequences right here,
ఉదాహరణకి నిప్పులో నువ్వు వేలు పెడితే నీ వేలు ఇప్పుడే కాలుతుంది, అది ఇక్కడే చూస్తావు కదా, ఆ పెయిన్ అనుభవిస్తావు కదా.
not in the hell.
Is that so?
అంతేకాని నరకంలో కాదు.
Let's say burn a campfire. Put a campfire, right? Put your finger into the campfire.
What will happen?
Pain.
ఉదాహరణకి క్యాంప్ ఫైర్లో నీ వేలు పెడితే ఏమవుతుంది? వేలు కాలుతుంది, నొప్పి వస్తుంది.
So that is, that is an action and reaction, right?
Yeah.
అది ఏమిటి? చర్య ప్రతిచర్య, అవునా? అవును.
So that is one other, another type of sin. If you commit a sin, you get consequences right here.
Is that your sin or
అలాగే నువ్వు ఒక తప్పు పని ఇక్కడ చేస్తే ఆ పాపానికి శిక్ష ఇక్కడికిక్కడే కొంత అనుభవిస్తావు.
No, there are three types of sin I'm telling.
you believe? Oh, okay, okay.
One is the carries from birth to birth. One is uh, con uh, you get consequences right here.
Right here, and then
Another is you get uh, consequences in the hell. That is the third type of sin.
అందువల్ల పాప ఫలితాలు అంటే శిక్షలు మూడు రకాలు. గత జన్మలలో చేసిన పాపాలకి ఇప్పుడు శిక్ష అనుభవించేది, ఇక్కడ చేసిన పాపాలకి ఇక్కడే శిక్ష అనుభవించేది, కొన్ని రకాల పాపాలకి నరకంలో అనుభవించే శిక్ష.
okay, I I would say
So sin is not as simplistic as like uh, they got married, therefore they committed sin.
అందువల్ల పాపాన్ని అంత తేలిగ్గా వాళ్ళెవరో పెళ్లి చేసుకుని తీసుకొచ్చింది అని చెప్పలేం.
That's not a sin. Getting married, yeah, action is karma.
it's action, action.
అందువల్ల ఒకళ్ళు పెళ్లి చేసుకోవడం అనేది పాపం కాదు, చర్య అనేది కర్మ.
Uh, there are good karma, bad karma. Good karma gives good, good result, bad karma gives bad result.
మంచి కర్మలు మంచి ఫలాలని, చెడు కర్మలు చెడు ఫలాలని ఇస్తాయి.
Bad karma is sin. Bad karma has three types of sin.
చెడ్డ పనులు చేయడమే పాపము, అది మూడు రకాలు.
See, I would
You are from which de- de- denomination?
Now,
sin for me is separation from God. So it's
పాపం అంటే నా దృష్టిలో సెపరేషన్ ఫ్రమ్ గాడ్, భగవంతుడి నుంచి విడిగా ఉండడం.
no.
something that that's my definition.
God, you are not separated from God. God is in you.
నువ్వు భగవంతుడి నుంచి వేరు కాలేదు, భగవంతుడు నీలోనే ఉన్నాడు.
Mm. But I'm saying,
That is all. Yeah, that is where, see, that is where, like, um, that is where I say immature.
from if we take my thing, that's where I take it.
అందుకని మీ మతాన్ని నేను పరిపక్వత లేని మతం అంటున్నా.
Because commonly wo- used words are twisted in the meaning,
ఎందుకంటే సాధారణంగా ఉపయోగించే పదాలే వక్రీకరించి ఉపయోగిస్తారు.
and uh, that those twisted meanings are used, weaponized to
అలా వక్రీకరించిన పదాలనే ఆయుధాలుగా వాడతారు మీరు.
publicly humiliate,
బహిరంగంగా అవమానిస్తారు,
shame, scare
సిగ్గుపడేటట్లుగా చేస్తారు, భయపెడతారు.
people in your religion.
He's gonna he's gonna tell me to go, but <laughs>
Fine.
అతను నాకు చెప్తున్నాడు తొందరగా ముగించుకుని వచ్చేయమని.
Hey,
You are from you are from which
Seventh-day Adventist.
Seventh day. Okay, got it.
Uh, well, thank you so much.
మీది ఏ డినామినేషను? మాది seventh day Adventist church.
Okay, thank you very much for coming by, but uh, let me tell you,
సరే, మీరు ఇక్కడికి వచ్చినందుకు కృతజ్ఞతలు, కానీ ఒక విషయం చెప్పనివ్వండి.
keep your spiritual journey on. Do not waste your time
మీ ఆధ్యాత్మిక ప్రయాణాన్ని మొదలుపెట్టండి, సమయాన్ని వృధా చేసుకోకండి.
convincing someone else to come to your way.
ఇతరులని మీ మార్గంలోకి రప్పించడానికి ఒప్పించే ప్రయత్నంలో మీ సమయాన్ని వృధా చేసుకోకండి. ఇక్కడ ఈ అబ్బాయిని తోలుకుపోవడానికి వీడితో పాటు వచ్చిన ఇంకొక అతను వచ్చాడు.
Hi.
Hey, how are you?
Hello. I'm good. Nice to meet you guys.
Nice meeting you. We had a nice conversation already.
మేము ఆల్రెడీ చక్కటి సంభాషణ చేశాము.
Yeah. I think he's we are wrapping up.
That's awesome.
He's about to leave.
Okay, cool.
మా సంభాషణ ముగించేస్తున్నాము. అతను బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నాడు.
So the final suggestion is, right, by going home to home, trying to convince people to follow your path, you are wasting your own time.
It's time to go.
చివరగా నేను మీకు ఇచ్చే సలహా ఏంటంటే, ఇలా ఇంటింటికి వెళ్ళి తలుపులు తట్టి వాళ్ళని మీ మార్గంలోకి తీసుకురావడానికి ఒప్పించే ప్రయత్నంలో సమయాన్ని వృధా చేసుకుంటున్నారు.
You need to realize your own soul in, within you to understand the God.
భగవంతుణ్ణి అర్థం చేసుకోవాలంటే మీలో ఉన్న ఆత్మని మీరు గుర్తించాలి.
Look within you. Do not look at uh, someone else's home.
అంతర్ముఖులు కండి, మీలో ఉన్న ఆత్మని గుర్తించండి, అంతేగాని ఇతరుల తలుపులు కొట్టకండి.
Okay?
Well, thank you so much, guys. It was very nice to meet you.
Have a great, great day.
Thank you. Take care. All right.
Bye.
Bye. Bye.
అంతే, బ్రతుకు జీవుడా అని వెనక్కి తిరిగి చూడకుండా పరుగో పరుగు. ఇంటికి వచ్చిన వారిని ప్రశ్నలతో ఉక్కిరి బిక్కిరి చేయండి, వెనక్కి తిరిగి చూడకుండా పారిపోయేటట్టు చేయండి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ కొట్టండి, ఒక షేర్ కొట్టండి, ఒక కామెంట్ పెట్టండి. ఛానల్కి ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేయనట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోతో. Have a great day. Bye bye.